హాయ్ హలో హైదరాబాద్ థ్యాంక్ యూ ఇలాంటి ఒక పెద్ద క్రౌడ్ పెద్ద స్టేజ్ నా లైఫ్లో ఫస్ట్ టైం ఇది ఐ యాక్చువల్లీ ఇది నేను డ్రీమ్ చేసుకున్నాను ముందు బట్ ఇట్ హ్యాపెన్డ్ ఇట్స్ బికాస్ ఆఫ్ కింగ్డమ్ ఐమ్ ఫ్రమ్ కేరళ నా పేరు వెంకటేష్ అండ్ యూ గైస్ కెన్ కాల్ మీ వెంకీ ఓకే మలయాళం ఇండస్ట్రీలో ఒక సినిమా సీరియల్లో బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ నుంచి ఒక టెండర్ డైలాగ్ ఆర్టిస్ట్ నుంచి కొన్ని కొన్ని స్మాల్ క్యారెక్టర్స్ దెన్ ఒక హీరో తమిళ సినిమాలో ఒక విల్లన్ నౌ ఐ కేమ్ టు కింగ్డమ్ ఇట్ టుక్ మీ నైన్ ఇయర్స్ ఇట్ టుక్ మీ నైన్ ఇయర్స్ అండ్ దాట్ జర్నీ ఐ స్టిల్ ప్రౌడ్ ఆఫ్ మై సెల్ఫ్ అండ్ ఐఎమ్ సో హ్యాపీ దట్ ఐ గోట్ కింగ్డమ్ అండ్ ఐ షుడ్ టంక్ ఫస్ట్ సితారా ఎంటర్టైన్మెంట్స్ నాగవంశి గారు థ్యాంక్ యూ ఫర్ అక్సెప్టింగ్ మీ నేను యాక్ట్ చేసిన ద బెస్ట్ ప్రొడక్షన్ ఎంటర్టైన్మెంట్స్ ఎంటర్టైన్మెంట్సే ఐ షుడ్ టెల్ యూ వన్ థింగ్ నాకు ఒక డోర్ దొరికిన ఫస్ట్ ఫిలిం బ్రో ఇది సో అదే నాకు పెద్ద విషయం బికాస్ డౌన్ల నుంచి ఐ కేమ్ సో స్మాల్ స్మాల్ థింగ్స్ ఐఎమ్ సో గ్రేట్ఫుల్ ఫర్ ద లైఫ్ అండ్ ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ మై సెల్ఫ్ అండ్ రో ఐమ్ థ్యాంక్ యూంగ్ టు ద హోల్ కాస్ట్ అండ్ క్రూ అండ్ వంశీ గారు ఐ హోప్ దట్ ఐ హోప్ రియలీ వెల్ ఇన్ కింగ్డమ్ మళ్ళీ మళ్ళీ సిత్తారా ఎంటర్టైన్మెంట్స్లో మూవీ చేయాలి సార్ హీరోలాగా కూడా సార్ ఐ జస్ట్ వాంట్ మై సెల్ఫ్ టు బీ హీరో అందుకే నేను బిఎడ్ అన్ని డ్రిమ్ చేసి ఈడ వచ్చాను సో డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ అవుట్ దేర్ ప్లీజ్ డూ కన్సిడర్ మీ నేనే ఈ మూవీలో డబ్ చేసా మూవీ చూడండి ఓ అయ్యో ఫుల్ టెన్షన్ అందుకే నేను కొంచెం బ్లాబ్లాబ్బ్లా అండ్ అనిరుద్ధ్ బ్రో ఐఎమ్ ఎ హ్యూజ్ ఫేన్ ఆఫ్ తలవర్ రజనీ సార్ మై అప్పా ఇస్ ఎ హ్యూజ్ ఫేన్ ఆఫ్ తలవర్ రజనీ సార్ మై ఫ్యామీ అంతా హ్యూజ్ ఫన్ ఆఫ్ తలవారు రజనీ సార్ అండ్ మై రింగ్స్ లైక్ పోడా అంత ఆండవనే నమ్మ పక్క ఇక సార్ అండ్ సార్ ఐ నెవర్ తోట్ దట్ ఐ వల్ ప్లే అ మూవీ అండర్ అనిరుద్ధ్ మ్యూసక్ బట్ ఒన్ డే వెన్ మై ఫ్రెండ్ ంగ్ నేమ్ హియర్ ఐ ఫిల్ సో హ్యాపీ ఐ ఫిల్ సో హ్యాపీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దాట్ అండ్ జోమోన్ జటా అండ్ గిరీష్ అన్న ట్రైలర్ మీరు చూసినప్పుడు టూ షార్ట్స్ వాస్ దేర్ అండ్ ఐ ఫెల్ట్ మై సెల్ఫ్ మోర్ బ్యూటిఫుల్ సో ఫుల్ క్రెడిట్స్ గోస్ టు మై డిఓపీ టీమ్ అండ్ ఆల్ అండ్ మేకప్ టీమ్ నీరజ మ్యామ్ సూపర్ కాస్ట్యూమ్ మూవీలో ఓకే థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దాట్ అండ్ టు ఆల్ ద కాస్ట్ అండ్ గ్రూప్ భాగ్యశ్రీ లైక్ ఒక్క సీనే కదా But it was nice, <laughs> bro. Thank you, thank you. <laughs> and to all the cast and crew, like Kassiradhianna, Maheshna, Ajiteta, Baburajata, everyone, uh, I'm, I'm I'm really happy, bro. I'm very excited. That's why I'm behaving like this. I'm sorry for that. And uh, coming to Satyadev sir, sir. Uh, సూపర్ యాక్టర్ సార్ మీరు సార్ నిజంగానే చెప్తున్నా మై హార్ట్లో నేను చెప్తున్నా సూపర్ యాక్టర్ సార్ అన్ ద వే యూ హెల్ప్ మీ ఇన్ దిస్ డైలాగ్ సార్ ఐ షుడ్ లర్న్ సంథింగ్ అంతే అంతే అండ్ కమింగ్ టు ఇప్పుడు వచ్చేలా తర్వాత ఇప్పుడే ఐ షుడ్ కమ్ ఇప్పుడే ఐఎమ్ కమింగ్ టు వీడి సార్ బ్రో ఒక సినిమా పర్సన్కి డైలీ వచ్చిన క్వశ్చన్ ఏంటి తెలుసా మూవీ ఏం లేదా మూవీ ఉందా ఏ మూవీ చేస్తున్నారు ఇప్పుడు ఐల్ టెల్ నేను తమిళ్ మూవీ చేస్తున్నారు మలయాళం మూవీ ఏం లేదా డే నేను మలయాళం మూవీ చేస్తున్నారు తమిళ్లో ట్రై చేయండి ఇలాగ ఒక క్వశ్చన్లో ఐ హవ్ బీన్ ఇన్ ద హోల్ టైమ్ సరౌండింగ్ వన్స్ ఐ కేమ్ టు కింగ్డమ్ పీపుల్ ఆస్క్ మీ విచ్ ఈస్ యువర్ నెక్స్ట్ ఫిలిం ఐ టోల్డ్ దమ్ తెలుగు ఫిలిం ఎగైన్ ద సేమ్ క్వశ్చన్ మలయాళంలో లేదా బ్రో ఐఎమ్ డూయింగ్ ఏ తెలుగు ఫిలిం దట్ ఇస్ విజయ్ దేవరకొండాస్ ఫిలిం నిజంగానే చెప్పండి సార్ అది సార్ యూ జస్ట్ వెయిట్ ఐఎమ్ ఐ హ్యావ్ సంథింగ్ బికాస్ హీ గేమ్ ఏ లైఫ్ ఓకే ఎక్కడ ఎక్కడ సార్ పోయింది ఫ్లో పోయింది సార్ రామకృష్ణ గారు ఎక్కడ వచ్చింది బ్రో అండ్ వీడియో సార్ ఎస్ కమింగ్ బ్యాక్ టు యూ సో ఐ అమ్ టెల్లింగ్ లైక్ ఇట్స్ ఏ విజయ దేవరకొండ ఫిలిం అండ్ దే రియాక్షన్ ఓ పెద్ద ఫిలిమా పెద్ద రోలా సార్ అలాగా ఒక రియాక్షన్ దొరకడానికి ఒక హార్డ్ వర్క్ డెడికేషన్ ఎనర్జీ అంతా కావాలి అని నాకు తెలుసు అండ్ విజయ దేవరకొండ ఫ్యాన్స్ ఉందా ఇక్కడ సార్ ఒక్క క్లాప్స్ ఒక్క మనసు సంపాదించడం చాలా అయ్ ఏంటిది ఒక్క క్లాబ్స్ ఒక్క మనసు సంపాదించడం ఇట్స్ నాట్ ఈజీ సార్ అండ్ యూ హ్ ఎర్డ్ సో మచ్ హార్ట్స్ అండ్ సత్యదేవి గారు యూ ఆల్సో యూ ఆల్సో అండ్ బిడి సార్ ఎస్టర్డే ఇట్ వాస్ అ బ్యూటిఫుల్ డే మై పోస్టర్ రిలీజ్ అయింది హీ పుట్ స్టోరీ అండ్ హీ పుట్ సో మెనీ వర్డ్స్ లైక్ ఐ కాంట్ ఎక్స్ప్లెయిన్ అది తర్వాత సో మెనీ గైడ్స్ ఆర్ పుట్టింగ్ స్టోరీ ఆఫ్ మై పోస్టర్ నా నేను ఇలాగ ఒక ఇంత ఒక ఫైవ్ ఫైవ్ మూవీ చేసింది ఒక మూవీ రిలీజ్ తర్వాత నాకు దొరికిన రెస్పాన్స్ మోర్ దాన్ దాట్ ఐఎమ్ గెట్టింగ్ రైట్ నౌ బిఫోర్ ద రిలీజ్ అండ్ సార్ థ్యాంక్ యూ ఫార్ దట్ కైండ్ వర్డ్స్ వెన్ యూ కేమ్ హియర్ ఐ సో యువర్ మా అండ్ షీ వాస్ లైక్ నా నేను నా ఇంట్లో ట్రైలర్ ప్లే చేసినప్పుడు మై అమ్మ వాస్ క్లాపింగ్ నా అప్ప అప్పా నుంచి నాకు దొరికిన బెస్ట్ క్వాలిటీ ఏంటి తెలుసా ఐఎమ్ బిగ్ తలవర్ ఫ్యాన్ అండ్ ఆల్సో ఒక తలవర్ స్పీచ్ ఒక్కటే నాకు

గౌతమ్ సార్ చోస్ మీ అండ్ హీ గేవ్ మీ దిస్ క్యారెక్టర్ వితౌట్ ఈవెన్ అండ్ ఆడిషన్ అండ్ హీ టూక్ కేర్ ఆఫ్ మీ లైక్ ఎ స్టార్ ఈ రోజు కూడా మార్నింగ్ హీ కాల్ మీ హీ స్పోక్ విత్ మీ అండ్ హీ స్పోక్ విత్ మై అమ్మ స్కూల్లో కూడా నా అమ్మాకి నా గురించి పెద్ద ఇంపాక్ట్ ఏం దొరకలేదు బట్ సార్ కాల్ మై అమ్మ అండ్ సెడ్ హీస్ ఎ గుడ్ యాక్టర్ ఐ గోట్ దట్ అవర్ డ్యూడ్ గౌతమ్ సార్ ఇక్కడ లేదు సో గౌతమ్ సార్ వైఫ్ అక్కడ ఉంది మ్యామ్ వైఫ్ వైఫ్ ఇదే కదా సారీ దిస్ టు గౌతమ్ సార్ బట్ ఐఎమ్ మర్చిపోవడానికి గౌతమ్ సార్ ఏంటి గుట్ట మీద ఉన్న దేవుడా నా గుండెల్లో ఉన్న అన్నవాడు జూలై థర్టీ ఫస్ట్ మూవీ చూడండి ముఖ్యంగా నా ఇంట్రోకి క్లాప్ చేయండి సూపర్ స్పీచ్ మ్యాన్ వెంకటేష్ కేరళ నుంచి వచ్చి ఈ రోజు ఇక్కడ టాలీవుడ్ కి మీకు వెల్కమ్